పోతుంది, ఎక్స్పెక్టేషన్స్ భారీగా ఉన్నాయి, కానీ ఇటు పక్క నెగిటివ్ కూడా అంత ఉంది.
అవును అవునన్నా.
ఎలా ఉండబోతుంది?
అన్న సినిమా మాత్రం అది ఇంకా RRR ఇవన్నీ క్రాస్ చేస్తే 200% మనది గ్యారంటీ. ఎందుకంటే allu arjun అన్న నార్మల్ ఆయన డ్యాన్స్ కానీ పర్ఫార్మెన్స్ పుష్ప అవన్నీ చూసేసినాం. నేషనల్ అవార్డు మొత్తం ఇంకా ఇండియాకే రాని ఆయన ఒక్కడికి వచ్చింది. ఇది దాన్ని బ్రీట్ 100% చేస్తుంది. మధ్యలో శ్రీలీల ఐటమ్ సాంగ్స్ పాటలే ఇప్పుడు ఇంత, పైగా రన్ టైం కూడా 3 minutes 3 hours 20 minutes పెట్టిండు.
ఫస్ట్ డే కలెక్షన్ ఎంత ఉంటుంది అంటారు?
100 CR ఉండొచ్చు అన్న,
మూవీ టీం ఎదురు చూస్తుంది, మీరే ఎక్స్పెక్టేషన్స్ వస్తాయనుకుంటున్నారు.
ఖచ్చితంగా బ్రేక్ చేస్తుంది అనుకుంటున్నాం అన్న. జై పుష్ప, పుష్ప 2, జై పుష్ప, జై allu arjun.
మరి ట్రోలర్స్కి ఏం చెప్తారు మీరు?
ట్రోలర్స్ ఇదే చెప్తాను, చూపించింది ట్రోలర్స్ కే.
జై బన్నీ, జై బన్నీ, జై బన్నీ, జై జై బన్నీ, రాజులకే రాజు, రాజులకే రాజు, జై బన్నీ, జై బన్నీ, పుష్ప, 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 పుష్ప.
జై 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 బన్నీ బన్నీ పుష్ప పుష్పరాజు, జై జై బన్నీ, జై జై బన్నీ, పుష్పరాజ్ తగ్గేదేలే, జుకేగా నహీ.
pushpa 2 ticket అనేది 1200 రూపాయలు పెట్టారని చెప్పి ప్రొడ్యూసర్నే డైరెక్ట్ గా మీకులాంటి ఒక అభిమాని అడిగారు, దానికి మీ సమాధానం ఏంటి?
అవునవును అడిగా నేను చూసి అన్న. ఫస్ట్ థింగ్ హీరో రెమ్యునరేషన్, వాళ్ళకు 3 years hard work అదంతా ఉంటుంది కదా. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ వీకే కదా ఆ ప్రైస్ అనేది, ఫస్ట్ వీక్. ఇప్పుడు ఫ్యాన్స్ అనేటోళ్ళు ఖచ్చితంగా చూస్తారు. ఇప్పుడు 3 సంవత్సరాలు కష్టపడి ఒకటే సినిమా కోసం ఆయన ఒక 300 కోట్లు ఇంతమంది ఉన్నారు, వాళ్ళందరికీ మరి రెమ్యునరేషన్ ఉండాలా ఉండకూడదా?
అంటే 400 కోట్లు పెట్టి సినిమా తీస్తే ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్ లో ఉన్నాయి? బాక్స్ ఆఫీస్ వద్ద ఎన్ని కోట్లు కలెక్ట్ చేస్తుంది?
ఒక 2000 crores అన్న, 2000 crores పక్కా 200%
2000 కోట్లు పక్కా. బాహుబలి రికార్డుల వరకు చేరుకుంటది అంటారా?
చేరుకుంటే దాటుకుంటది, దాటిపోతుంది ఖచ్చితంగా 200%. అసలు
అన్న, సినిమా 3 గంటలు ఉంది. ఓవరాల్ బడ్జెట్ 3000 కోట్లు కొడుతుంది.
RRR అన్ని రికార్డు కొట్టేస్తుంది.
3000 కోట్లు కొడుతుంది. 3000 కోట్లు 3 గంటల సినిమా.
పుష్ప అంటే రికార్డు అదే. పుష్ప జుకేగానే, జై జై బన్నీ, జై బన్నీ,
బండి అన్న రికార్డు
Pushpa box office member 1500 crore. Baahubali record, Baahubali record బదులు కొడతాం, రికార్డు బదులు కొడతాం, పక్కా బదులు కొడతాం.
బాహుబలి రికార్డులు రైట్.
ఏమో తగ్గేదిలే, తగ్గేదిలే.
తగ్గేదే లేదా? రాజులకే రాజు, జై బన్నీ, జై బన్నీ.
పుష్పరాజు, జై జై బన్నీ, జై జై బన్నీ.